సాధారణంగా చూసుకున్నట్లయితే అండి మనకి ప్రభుత్వ సంస్థల నుంచి విడుదలైనటువంటి రకాలు చాలా ఉన్నాయి. అన్ని కూరగాయల్లో ఒక్కొక్క కూరగాయల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే మనకు టొమాటోలో వచ్చేసి చూసుకున్నట్లయితే అర్క అబేదు, అదేవిధంగా అర్క సామ్రాట్ అనే రకాలు రైతులు చాలా పెద్ద మొత్తంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో వాటి యొక్క పెర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంది. అదేవిధంగా మనకి అర్క రక్షక్ అనే రకం కనుక చూసుకున్నట్లయితే మనకి ఎక్కడైతే ప్రాసెసింగ్ అంటే మనం వాడుక భాషలో మాట్లాడుకునేటటువంటి అంశం వచ్చేసి చిప్స్ తయారీ కానీ, అదేవిధంగా టొమాటో కెచప్ కానీ, టొమాటో సాస్ కానీ అటువంటి తయారీ కనుక చూసుకున్నట్లయితే కొంచెం అర్క రక్షక్ అనే రకం అనేది కొంచెం రైతుకి గిట్టుబాటు కలిగించేటటువంటి అంశము. అదేవిధంగా టొమాటో తర్వాత కనుక చూసుకున్నట్లయితే వంగలో వచ్చేసి పూసా పర్పుల్ క్లస్టర్ కానీ, పూసా పర్పుల్ లాంగ్ కానీ, అంటే మనం కొంచెం వంకాయ కలర్ ఉండేటటువంటి పొడుగు కాయలు ఉంటాయి, అదేవిధంగా కొంచెం రౌండ్గా ఉండేటటువంటి కాయలు ఉంటాయి. దాంతోపాటు మనకి శ్యామల అనేటటువంటి రకాలు ఉంటాయి. ఇవి మన ప్రాంతానికి అంటే ప్రజల యొక్క టేస్ట్కి అనుగుణంగా కొంతమందికి పొడుగు కాయలంటే ఇష్టం ఉంటాయి, కొంతమందికి రౌండ్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి మనకు వంకాయ అంటే గ్రీన్ కలర్ అనేది ఇష్టం ఉంటుంది, కొంతమందికి పర్పుల్ కలర్ అనేది ఇష్టం ఉంటుంది. ఆయా ప్రాంతాలకు అనుగుణంగా మనం వెరైటీస్ని కొంచెం ఎంచుకున్నట్లయితే రైతు కొంచెం గిట్టుబాటు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిర్చి పంటలు కనుక చూసుకున్నట్లయితే మన కూర మిర్చికి వేరే రకాలు ఉంటాయి, అదేవిధంగా ఎండు మిర్చికి వేరే రకాలు ఉంటాయి. కూర మిర్చిలో కనుక చూసుకున్నట్లయితే మనకి LCA 625 కానీ, LCA 621 కానీ, LCA 685 రకాలు, అదేవిధంగా IIHR Bengaluru నుంచి రిలీజ్ అయినటువంటి రకాలు కనుక చూసుకున్నట్లయితే అర్క ఖ్యాతి అనే రకము మన రైతు స్థాయిలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి రకాలు ఇవి కొంచెం మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనం ఎండుమిర్చి రకాలు కనుక చూసుకున్నట్లయితే ఎండుమిర్చిలో వచ్చేసి మనకి అర్క తేజస్వి కానీ, అదేవిధంగా ప్రైవేట్ రకాలు చాలా ఉన్నాయండి. తేజస్విని కానీ, యశస్విని కానీ, రెడ్ హార్ట్ కానీ ఇటువంటి రకాలు చాలా ఉన్నాయి. దాంతోపాటు కనుక మనం బెండకాయలు కనుక చూసుకున్నట్లయితే అర్క అనామిక కానీ, పర్బాని క్రాంతి కానీ ఈ రకాలు చాలా ఫేమస్ అన్నమాట మన ఫీల్డ్ లెవెల్లో కనుక చూసుకున్నట్లయితే. అదేవిధంగా తీగజాతి కూరగాయలు అయినటువంటివి మన బీరా కానీ కాకరకాయలు చూసుకున్నట్లయితే చాలా రకాలు ఉన్నాయి. వాటిలో ఫస్ట్ చూసుకున్నట్లయితే బీరాలో కనుక చూసుకున్నట్లయితే మన హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి రిలీజ్ అయినటువంటి మన రాష్ట్రంలో రిలీజ్ అయినటువంటి రకం పేరు వచ్చేసి జగిత్యాల లాంగ్ అని పిలుస్తూ ఉంటాము. అదేవిధంగా IIHR Bengaluru నుంచి రిలీజ్ అయినటువంటి రకం వచ్చేసి అర్కా ప్రసన్న. ఈ అర్కా ప్రసన్న యొక్క ఉపయోగం ఏంటంటే ఇది సూటి రకం అన్నమాట. సాధారణంగా రైతులు ఏంటంటే ప్రతి సంవత్సరం కూరగాయలు సాగు చేసేటప్పుడు కూరగాయల యొక్క విత్తనాన్ని బయట నుంచి కొనుక్కొని వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. కానీ అర్కా ప్రసన్న అనే రకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ వెరైటీ యొక్క విత్తనాన్ని మనం ప్రతి సంవత్సరం వాడుకోవచ్చు, మళ్ళీ కొనాల్సినటువంటి అవసరం ఉండదు. సో ఒకసారి కనుక కొనుక్కున్నట్లయితే ఆ వెరైటీ నుంచి మనం కాయలు తీసుకున్న తర్వాత కొంత గింజలు కానీ మనం ఉంచుకున్నట్లయితే వచ్చే సంవత్సరానికి కానీ నెక్స్ట్ సంవత్సరానికి కానీ మనం దాదాపు 3-4 సంవత్సరాల వరకు విత్తనాన్ని మళ్ళీ కొనాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ వీటిని మనం జనరల్గా సూటి రకాలని పిలుస్తూ ఉంటాము. సో ఈ అర్కా ప్రసన్న అనేది చాలామంది అంటే కాయలు పొడుగ్గా ఉండి ఆకర్షణీయంగా ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. సో రైతుల స్థాయిలో చాలా వరకు క్షేత్ర పరిశీలన చేసినప్పుడు ఈ రకానికి మంచి అంటే వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ ఉందన్నమాట. అదేవిధంగా మనం కాకరకాయలు కనుక చూసుకున్నట్లయితే దీంట్లో మళ్ళీ గ్రీన్ కలర్ ఉంటాయి, అదేవిధంగా తెలుపు రంగు ఉంటా ఉంటుంది. దాంట్లో వచ్చేసి కోయంబత్తూర్ లాంగ్ గ్రీన్ అని పిలుస్తూ ఉంటాం, కోయంబత్తూర్ వైట్ అని పిలుస్తారు, అర్కా హరిత్ అని పిలుస్తారు, అర్కా విశేష్, పూషా విశేష్, ఇటువంటి మనం కొంచెం ఐఏఆర్ఏ న్యూఢిల్లీ, అదేవిధంగా ఐఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి విడుదలైనటువంటి రకాలండి ఇవి కాకరలో కనుక చూసుకున్నట్లయితే. అదేవిధంగా మనం పొట్లకాయలు కనుక చూసుకున్నట్లయితే శ్వేత రకం అనేది బాగా ఫేమస్ ఉన్నటువంటి రకము. అదేవిధంగా మనం గోరు చిక్కుడులో కనుక చూసుకున్నట్లయితే పూస నవబహార్ కానీ, అర్కా ప్రసన్న కానీ ఇటువంటి రకాలు అనేవి మనం గోరు చిక్కుడులో సాగులో ఉన్నటువంటి రకాలు. అదేవిధంగా మనం మామూలు చిక్కుడు, పొద చిక్కుడు ఉంటాయి. అదేవిధంగా మనకి తీగ మీద పాకేటటువంటి చిక్కుడు ఉంటుంది. అందులో కనుక రకాలు చూసుకున్నట్లయితే అర్కా కోమల్ కానీ, అర్కా అమోఘ్ కానీ, అర్కా విజయ్ కానీ ఇటువంటి రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి.